మా కాలనీకి సంబంధించి ఇవాళ పంచాయతీ అధికారులు కానీ అందరూ కూడా స్పందించి మరి ఈ యొక్క దుర్వాసన ఉన్నటువంటి ఈ మురికి కాలనీ క్లీన్ చేయించి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కళ్ళ కంపల్ని కూడా అన్నీ కూడా క్లీన్ చేసి మరి ఇక్కడ అక్కడికి వెళ్ళేటటువంటి నర్సప్పబాయి దగ్గరికి వెళ్ళేటటువంటి వాళ్ళకి కూడా రహదారికి సంబంధించినటువంటి అడ్డుదలనంతా తొలగించి మాకు సహకారం అందించినటువంటి పంచాయతీ అధికారులకు కానీ అలాగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా సహకరించినందుకు అందరికి కూడా పేరు పేరున ఇవాళ సిపిఐ పార్టీ తరఫున అలాగే ఈ ఇరవై వార్డు వార్డు తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఒక్క విషయం నేను కోరుకుంటున్నా, ఇదంతా బాగానే ఉంది, ఇది ఇంత రోడ్డు మాకు నిర్మాణం ఏర్పాటు చేస్తే మరింత మేమంతా కూడా సంతోషపడతామని చెప్పి అందరికి కూడా తెలియజేస్తూ.